నోట్లో బాంబు పెట్టిండట ప్రియురాలను హతమార్చిన ప్రియుడు. కర్ణాటకలోని మైసూర్లో దారుణ ఘటన. భార్యను నరికి చంపిన భర్త. నిన్న మొన్న ఈ మధ్యకాలంలో ఒక 2 నెలల నుంచి భర్తల్ని భార్యలు చంపుతుంటే ఈ మధ్యకాలంలో భార్యలను భర్తలు చంపు. నోట్లో బాంబు పెట్టిండట మైసూర్లో, బాంబు పెట్టి చంపేసిండట ప్రియురాలని. ఇంకొక ఆయన నరికి చంపేసిండు. ఇది ఇంట్లో నిద్రిస్తుండగా బాలమణిపై గొడ్డలతో దాడి, మహబూబ్నగర్ జిల్లాలో నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు. నిన్ననే మహబూబ్నగర్ జిల్లాలోని నాగర్ కర్నూలు దగ్గర సోమశిల ప్రాజెక్టు దగ్గరలో అడవులకు తీసిపోయి కత్తితో పొడిచి పెట్రోల్ పోసి చంపేసిండు ఒకడు. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇది ఒక ఉన్మాదం అయిపోయింది ఈ మధ్య. ఏదో క్షణికావేశంలో చంపితే అయిపోద్దంటే చంపితే ఊసలు లెక్క పెట్టడం ఏముంటుంది తర్వాత. ఇది అది గమనించుకోవట్లే. తక్షణం ఉన్న కోపాన్ని ఎలబుచ్చుకోవడానికి చంపేసి ఇక నేను తప్పించుకుంటా అంటే కాదు. మొత్తానికైతే నిన్న మొన్న బాగా జరుగుతున్నాయి. రైట్, ఆంధ్రజ్యోతి చూద్దాం. ఫామ్ హౌజ్లో మానవ మృగాలు ఉన్నాయట, వాటిని పట్టుకొని బంధించాలి. ఫామ్ హౌజ్లో మానవ మృగాలను పట్టుకొని బంధించొద్దని మీరే చెప్తారు ఢిల్లీలో. కేసీఆర్ని అరెస్ట్ చేస్తారంటే నేను ఎందుకు అరెస్ట్ చేస్తాను, నాకు సంబంధం లేదు, ఆయన ఆల్రెడీ అరెస్ట్ అయ్యే ఉన్నాడు ఫామ్ హౌస్లో అంటే. లేదు లేదు మానవ మృగాలు ఉన్నాయి, వాటిని పట్టుకోవాలి, బంధించాలి. ఎవరు పట్టుకోవాలి, ఎవరు బంధించాలి? బంధించాల్సింది పట్టుకోవాల్సింది మీరే. చట్ట ప్రకారం ఏమన్నా ఆయన అవినీతో ఇంకోటి చేసి ఉంటే బంధించాలి. బంధిస్తే కూడా ప్రజలకి ఏం రాదు. నిజంగానే ఆయన ఏమన్నా వందల వేల కోట్లు సంపాదించినట్టున్నారుగా, ఇది తీసుకొచ్చి ప్రజల ఖజానాలు వేసే కార్యక్రమం ఉంటే చేయాలి తప్ప ఉట్టిట్టి మాటలు చెప్పి ఏదో జరుగుతున్నట్టు ఏదో చేస్తున్నట్టు అంత హడావుడి తప్ప ఏముండదు ఆడ.